ఈరోజు అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండు నుంచి నవంబర్ పన్నెండు తారీఖు వరకు ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ నేతృత్వంలో బస్సు జాతాను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా విజయనగరంలో కరపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారం చేపట్టి పదహారు నెలలు అవుతా ఉంది. విద్యాశాఖ మంత్రి, వైద్యశాఖ మంత్రి ప్రధానంగా ఆర్భాటాలకు ప్రకట పత్రికా ప్రకటనలు పెద్దగా ఇస్తూ ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, యాభై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు, ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యులు, పదకొండు మంది రాజ్యసభ సభ్యులు. ఈ రాష్ట్రంలో మీరంతా అధికారంలోకి వచ్చి మా తల్లిదండ్రుల యొక్క జవసత్వాలతో, డబ్బులతో ఈ రాష్ట్రంలో మీరు కావాల్సినటువంటి అన్ని రకాల ఆర్భాటాలకు అర్హులుగా చలామణి అవుతా ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల, విద్యార్థుల యొక్క జవసత్వాలు, జీవన ప్రమాణాలు, విద్యా ప్రమాణాలు రోజు రోజుకి పడిపోతూ ఉన్నాయి. ప్రభుత్వ యూనివర్సిటీ కేంద్రాల్లో ఇప్పటికీ వైస్ ఛాన్సలర్లను నియమించడం లేదు. విద్యాశాఖ మంత్రి గీతం యూనివర్సిటీకి వెళ్తాడు, విట్టు యూనివర్సిటీకి వెళ్తాడు, విజ్ఞాన్ యూనివర్సిటీకి వెళ్తాడు, ఎస్కే యూనివర్సిటీకి రాడు, ఎస్వి యూనివర్సిటీకి రాడు. ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థులు ఆక్సిజన్ అందక మరణిస్తూ ఉంటే వాటికి సంబంధించి రాజకీయాల పేరుతో అసెంబ్లీలో దాడి చేస్తూ ఉన్నాడు విద్యార్థుల పైన. ఇవాళ మేము సూటిగా నేరుగా ఒకటే చెప్తా ఉన్నాం విద్యాశాఖ మంత్రికి, వైద్యశాఖ మంత్రికి. ఇవాళ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలలు వస్తే ఈ పదిహేడు మెడికల్ కళాశాలలను నిధులు రాని కారణంగా, లేదంటే నాబార్డు నుంచి వచ్చినటువంటి నిధులను డబుల్ ఇంజన్ సర్కార్ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో మరిన్ని నిధులను తెప్పించుకోవాల్సిన బాధ్యత నుంచి తప్పుకొని దుర్మార్గంగా విద్యార్థులను, తల్లిదండ్రులను మోసం చేస్తూ నీ యొక్క ప్రభుత్వం మరీ బయటకు వచ్చి పీపీపీ ప్రధానాన్ని విధానాన్ని అమలు చేస్తావా? దేశంలో ఎక్కడ అమలు కానటువంటిది, చరిత్రలో ఎన్నడూ లేనటువంటిది, కార్పొరేట్లు ప్రజలను ఉద్ధరిస్తారని ఈ రాష్ట్రంలో విద్యార్థులను, ప్రజలను మరింత భిక్షగాళ్ళుగా తయారు చేయడానికి నీ ప్రభుత్వం పనిచేస్తుందా? కార్పొరేట్లకు ఊడిగం చేయడం కోసం. అందుకోసమేనా నీకు అధికారం ఇచ్చింది ఈ ప్రభుత్వము, ఈ విద్యార్థులు, ఈ తల్లిదండ్రులు? విద్యాశాఖ మంత్రి మానుకోవాలి. నీకు ఇచ్చింది ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారం, కానీ మీరేం చేస్తా ఉన్నారు? ముప్పై ఐదు సంవత్సరాలకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆస్తులను వారి కార్పొరేట్లకు తాకట్టు పెడతా ఉన్నారు. వైద్య విద్యను అబాసుపాలు చేస్తా ఉన్నారు, కార్పొరేట్లకు అమ్ముడు పెడతా ఉన్నారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు చదువుకోవడానికి ఈ ప్రభుత్వానికి ఇష్టం లేదని చెప్పి నేరుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యాశాఖ మంత్రి మాట్లాడితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బకాయిలన్నీ ఇస్తా ఇస్తాము, ఆరు వేల నాలుగు వందల కోట్లు విడుదల చేశామని చెప్పి పత్రికా ప్రకటనలు చేస్తా ఉన్నారు. ఈ ఈ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయగల విడుదల చేయకపోవడం వల్ల ఇంజనీరింగు, మెడిసిన్ లేకపోతే గ్రాడ్యుయేట్స్ అయిపు చేసుకున్నటువంటి విద్యార్థులు మరణిస్తూ ఉన్నారు. యాజమాన్యాలు సర్టిఫికెట్లు ఇవ్వలేకపోవడం వల్ల విద్యార్థులు వారి యొక్క ఉన్నత చదువులు ఆపేస్తా ఉన్నారు. సెవెంటీ సెవెంటీ సెవెన్ జీవోని రద్దు చేస్తా ఉన్నాం, రద్దు చేయడం లేదు. నూట ఏడు జీవోని రద్దు చేస్తా ఉన్నాం, రద్దు చేయలేదు. నూట ఎనిమిది రద్దు చేస్తా ఉన్నాం, రద్దు చేయలేదు. ఎస్సీ ఎస్టీ బీసీ my సంక్షేమ వసతి గృహాలకు నిధులు కేటాయిస్తా ఉన్నాం, అరాకొరాగా నిధులు కేటాయిస్తా ఉన్నావు. కేవలం ఈ యొక్క ఆర్భాటాలకు చేతు దూపుకునే మాటలు మాత్రమే విద్యాశాఖ మంత్రి మాట్లాడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఆ విధంగా వ్యవహరిస్తూ ఉంది. విద్యార్థికి ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి నెరవేరని కారణంగా అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో బస్సు జాతర నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యా నిలయాన్ని ఉద్యమ నిలయాలుగా మార్చేందుకే బస్సు యాత్ర బయలుదేరుతుంది. ఆ రకంగా మీ యొక్క విధానాలు మార్చుకోకపోతే పెద్ద ఎత్తున సమరశీల పోరాటాలు నిర్వహించడానికి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ సన్నద్ధమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.